హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to our channel Amma Inti Vanta. ముందుగా ఎవరన్నా కొత్త వాళ్ళు మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు ఇన్స్టాంట్గా ఎంతో ఈజీగా హెల్తీ అయినటువంటి దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. ఉదయాన్నే ఏం టిఫిన్ చేయాలో తెలియనప్పుడు, లేదంటే దోశ పిండి ఇడ్లీ పిండి రెడీగా లేనప్పుడు ఇలాగా నేను చూపిస్తున్నట్లుగా ఇన్స్టాంట్గా ఈ ఐదు రకాల దోశల్ని ఒకసారి ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. సో లేట్ చేయకుండా వీటి తయారీ విధానం చూసేద్దాం. ముందుగా స్వీట్ dosa ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. మైదా ఏం యూజ్ చేయకుండా గోధుమ పిండితోనే ఇన్స్టాంట్గా టేస్టీ బెల్లం దోశలు చేసుకోవచ్చండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక హాఫ్ కప్ తురిమిన బెల్లంని ఒక బౌల్లోకి తీసుకొని ఇందులోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని బెల్లంని కరగబెట్టండి. ఇలా కొంచెం కలుపుతున్నట్లయితే బెల్లం త్వరగా కరిగిపోతుంది. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి వన్ అండ్ హాఫ్ కప్ గోధుమ పిండిని, అలాగే ఒక రెండు స్పూన్లు లేదా పావు కప్ బియ్యం పిండిని యాడ్ చేసుకోండి. ఇందులోకి మనం కరగబెట్టుకున్నటువంటి బెల్లం సిరప్ని స్ట్రెయిన్ చేసి పోయండి. బెల్లం సిరప్ మొత్తం బాగా కలిసేటట్లుగా ఒకసారి కలపండి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకుంటూ ఉండలేమి కట్టకుండా గోధుమ పిండిని బాగా కలపండి. మీకు గెరిటతో కలపడం కుదరకపోతే చేత్తో అన్నా కలపండి. ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా మన బ్యాటర్ ఇలా dosa పిండిలాగా ఇంత కన్సిస్టెన్సీలోకి రావాలి. పిండి కలపడం పూర్తయిన తర్వాత స్టవ్ పై dosa ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ గీని అప్లై చేసి dosa పిండిని పోయండి. చిన్న చిన్న అట్లుగా వేసుకోండి, చూడ్డానికి అలాగే తినడానికి కూడా చాలా బాగుంటాయి. ఇప్పుడు కొంచెం గీని అప్లై చేసుకొని dosa కొంచెం కాగిన తర్వాత దోశని ఇంకో వైపుకి తిప్పండి. చిన్నగా స్లోగా తిప్పండి, లేదా dosa విరిగిపోవచ్చు. మీరు గీని కానీ ఆయిల్ని కానీ ఎంత ఎక్కువ యాడ్ చేసుకుంటే dosa అంత క్రిస్పీగా వస్తాయి. దోశని రెండు వైపులా తిప్పుకొని బాగా కాల్చుకున్న తరువాత ఒక ప్లేట్లోకి తీసుకోండి. అలాగే మిగిలినటువంటి అన్ని దోశల్ని గీ అప్లై చేసుకొని రెండు వైపులా కాల్చుకొని సర్వ్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఎంతో ఈజీగా టేస్టీ స్వీట్ దోశలు తయారైపోయాయి. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. అప్పుడప్పుడు breakfast లోకి తీయగా తినాలనిపించినప్పుడు ఇలాగా ఖచ్చితంగా ట్రై చేయండి. నెక్స్ట్ మనం oats dosa ఎలా వేసుకోవాలో చూద్దామండి. ఈ దోశలను కూడా ఉదయాన్నే ఎటువంటి హడావిడి లేకుండా ఈజీగా చేసేసుకోవచ్చు. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు ఈ oats dosa రోజు breakfast గా చేసుకొని తినచ్చు. సో లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఇందులోకే ఒక కప్పు దాకా ఓట్స్ని యాడ్ చేసుకోండి. ఓట్స్ వేసుకొని ఓట్స్ మునిగేంత వరకు వాటర్ పోసుకొని ఒకసారి శుభ్రంగా కడుక్కొని వాటర్ ఏమీ లేకుండా ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి.
దోశలు వేసుకోవడానికి ఇక్కడ మనం ఓట్స్ని ఏం ఫ్లేవర్ లేకుండా తీసుకోవాలండి, కాబట్టి నార్మల్ ఓట్స్ని తీసుకోండి. ఓట్స్ని ఒకసారి కడుక్కొని వెంటనే వాటర్ ఏమీ లేకుండా పిండి పక్కకు తీసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు దాకా వాటర్ని పోసుకొని ఒక అరగంట పాటు నానబెట్టుకోండి. ఇలా ఒక అరగంట నానపెట్టుకోవడం వల్ల ఓట్స్ కొంచెం మెత్తపడతాయండి. చూస్తున్నారు కదా, ఇక్కడ అరగంట పాటు నానిన తర్వాత ఓట్స్ అనేటివి చక్కగా నలుగుతున్నాయి. ఇప్పుడు ఈ ఓట్స్ మిశ్రమాన్ని వాటర్తో సహా ఒక మిక్సీ జార్లోకి తీసుకోండి. ఇందులోకి ఒక పచ్చిమిర్చిని మధ్యలోకి తుంచి వేసుకొని అలాగే ఒక ఇంచు దాకా అల్లం ముక్కని యాడ్ చేసుకోండి. మీకు ఆనియన్ ఫ్లేవర్ ఇష్టమైతే ఇందులోకి ఒక ఆనియన్ని కట్ చేసుకొని మిక్సీ పట్టుకోవచ్చండి. నేనైతే ఆనియన్ని వేసుకోవట్లేదు. ఇప్పుడు ఇందులోకి నాలుగు టేబుల్ స్పూన్ల దాకా బియ్య పిండిని కూడా యాడ్ చేసుకొని అవసరమైతే వాటర్ పోసుకొని మిక్సీ పట్టుకోండి. చూస్తున్నారు కదా, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుందండి. మనం పోసుకున్న ఒక కప్పు వాటరే సరిపోతుంది. మీకు అవసరమైతే ఇంకొక హాఫ్ కప్ పోసుకోండి. మిక్సీ పట్టుకున్న పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇందులోకి పావు స్పూన్ సాల్ట్ అలాగే రెండు చిటికెళ్ళు బేకింగ్ సోడాని యాడ్ చేసుకోండి. బేకింగ్ సోడా అలాగే సాల్ట్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిసేటట్లుగా కలుపుకోండి. చూస్తున్నారు కదండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా మన నార్మల్ dosa పిండి కన్నా కొంచెం చిక్కగా ఉండాలి. ఇప్పుడు ఇలా తయారైనటువంటి dosa పిండితో దోశల్ని వేసుకుందామండి. స్టవ్ మీద dosa ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత ఒక గెరిట పిండి వేసుకొని దోశలాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ dosa పైన మీకు ఇష్టమైతే కొంచెం నెయ్యి కానీ లేదంటే కొంచెం ఆయిల్ కానీ యాడ్ చేసుకోండి. dosa ఒకవైపు వేగిన తర్వాత ఇంకొక వైపుకి చిన్నగా తిప్పుకోండి. చూస్తున్నారు కదండి, dosa అనేది ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. రెండు వైపులా dosa కాగిన తర్వాత దోశని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి. ఇంకొక dosa పోసుకునేటప్పుడు ప్యాన్ మీద కొంచెం వాటర్ చల్లుకొని పోసుకున్నారంటే ప్యాన్ ఓవర్గా హీట్ అవ్వకుండా dosa విరిగిపోకుండా వస్తుందండి. చూస్తున్నారు కదండి, ఇదే విధంగా మనం నార్మల్గా దోశలు పోసుకునేటట్లుగానే ఈ dosa పిండితో కూడా దోశలు పోసుకొని తినచ్చు. ఈ ఓట్స్ దోశలోకి కాంబినేషన్గా అల్లం పచ్చడి ఎంతో రుచిగా ఉంటుందండి. ఈ అల్లం పచ్చడి వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. డీటెయిల్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, ట్రై చేయండి. oats dosa మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. చూసారు కదండి, ఎంతో సింపుల్గా హెల్తీ oats dosa ఎలా తయారు చేసుకోవాలో. ఇప్పుడు నెక్స్ట్ మనం ఎంతో మృదువుగా ఉండేటటువంటి స్పాంజీ దోశల్ని ఎలా వేసుకోవాలో చూద్దాం.
ఈ దోశల తయారీలోకి ఎటువంటి బియ్యం కానీ పప్పులను కానీ నానపెట్టనవసరం లేదండి. ఎంతో సింపుల్గా ఇన్స్టాంట్గా మృదువైనటువంటి దోశల్ని చక్కగా వేసుకోవచ్చు. ఈ దోశల తయారీకి ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు దాకా బొంబాయి రవ్వను యాడ్ చేసుకోండి. అలాగే ఇంకొక బౌల్ తీసుకొని ఇందులోకి హాఫ్ కప్ అటుకుల్ని యాడ్ చేసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోండి. ఇలా శుభ్రంగా కడిగినటువంటి అటుకుల్ని మనం ఇందాక రవ్వ తీసుకున్నాం కదండి, అదే బౌల్లోకి అటుకుల్ని వాటర్ ఏమీ లేకుండా యాడ్ చేసుకోండి. అటుకుల్ని శుభ్రంగా కడిగి బౌల్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక రెండు కప్పుల దాకా వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడు ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ మిశ్రమాన్ని ఒక పది నిమిషాల పాటు మూత పెట్టి నానపెట్టండి. మనం వాటర్ యాడ్ చేసుకున్నాం కాబట్టి రవ్వ అలాగే అటుకులు వాటర్ని పీల్చుకొని చక్కగా నానుతాయి. ఒక పది పదిహేను నిమిషాలు నానిన తర్వాత రవ్వ అనేది మనం యాడ్ చేసుకున్న వాటర్ని బాగా పీల్చుకొని ఉంటుందండి. ఒకసారి మొత్తం కలిసేటట్లుగా కలుపుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులోకి ఈ రవ్వ అలాగే అటుకుల మిశ్రమాన్ని యాడ్ చేసుకొని ఇందులోకి ఒక పావు కప్పు దాకా పెరుగుని యాడ్ చేసుకోండి. అలాగే ఈ మిక్సీ జార్లోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా చక్కెరని యాడ్ చేసుకొని అలాగే వన్ అండ్ హాఫ్ కప్ దాకా వాటర్ని యాడ్ చేసుకొని ఫైన్గా స్మూత్ బ్యాటర్ అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోండి. ఇలా చక్కెర వేసుకొని మిక్సీ పట్టుకోవడం వల్ల దోశలు అనేటివి మంచి రంగులో వస్తాయండి. అవసరమైతే ఇంకొక కప్ వాటర్ని కూడా యాడ్ చేసుకొని స్మూత్గా మిక్సీ పట్టుకోండి. ఈ బ్యాటర్ అనేది ఎంత స్మూత్గా వస్తే అంత చక్కగా వస్తాయండి దోశలు. Dosa బ్యాటర్ అనేది కొంచెం చిక్కగా ఉంటే ఇంకొక హాఫ్ కప్ దాకా వాటర్ని యాడ్ చేసుకొని కొంచెం dosa పిండిలాగా కలుపుకోండి. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ అలాగే పావు టేబుల్ స్పూన్ బేకింగ్ సోడాని యాడ్ చేసుకొని ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి. ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ dosa పిండిని ఒక ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. అరగంట పాటు వెయిట్ చేయలేమనుకునే వాళ్ళు బేకింగ్ సోడాకి ప్లేస్లో ఈనోని యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇన్స్టాంట్గా అప్పటికప్పుడే దోశలు వేసుకోవచ్చండి. నేను ఇక్కడ ఈనోని వాడకుండా బేకింగ్ సోడాని యాడ్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు వెయిట్ చేసి దోశలను వేస్తున్నాను. ఒక ఇరవై ఇరవై ఐదు నిమిషాల తర్వాత dosa పిండి అనేది చక్కగా తయారై ఉంటుందండి. ఒకవేళ పిండి అనేది చిక్కగా ఉంటే ఇంకొక హాఫ్ కప్ వాటర్ని యాడ్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోండి.
ఇప్పుడు ఈ పిండితో దోశలు ఎలా వేసుకోవాలో చూద్దామండి. ముందుగా స్టవ్ మీద dosa ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత మనం తయారు చేసుకున్నటువంటి dosa పిండిని ఒక గంటె యాడ్ చేసుకొని మధ్యలోనే చిన్ని దోశల్లాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇప్పుడు dosa అంచుల్లో కొంచెం ఆయిల్ని యాడ్ చేసుకోండి. Dosa ఒకవైపు చక్కగా వేగింది అనుకున్న సమయంలో దోశని గెరిటె తీసుకొని ఇంకొక వైపుకి తిప్పుకొని ఒక నిమిషం పాటు ఉంచుకోండి. చూస్తున్నారు కదండి, dosa రెండు పక్కల చక్కగా కాగింది. చూస్తున్నారు కదా, dosa అనేది ఎంత స్పాంజీగా తయారైందో. ఇదే విధంగా మిగిలినటువంటి పిండితో దోశల్ని వేసుకొని కమ్మగా తినచ్చు. పిండి యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం లావుగా కావాలనిపిస్తే పిండిని మనమేమి స్ప్రెడ్ చేయని అవసరం లేదండి, పిండి నీట్గా స్ప్రెడ్ అయిపోతుంది. చూస్తున్నారు కదండి, ఎంతో సింపుల్గా మృదువైనటువంటి స్పాంజీ దోశలు ఎలా తయారు చేసుకోవచ్చో. ఇంట్లో దోసపిండి లేనప్పుడు దోశలు తినాలనిపించినప్పుడు ఇలా ఇన్స్టాంట్గా దోసపిండి తయారు చేసుకొని దోశలు వేసుకొని తిన్నామంటే ఎంతో కమ్మగా ఉంటుంది. ఇప్పుడు నెక్స్ట్ మనం గోధుమ పిండితో ఎంతో కమ్మగా ఉండేటటువంటి మృదువైన దోశలు ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. గోధుమ పిండితో కాబట్టి హెల్తీగా కూడా ఉంటుంది. సో లేట్ చేయకుండా తయారీ విధానం చూసేద్దాం. ముందుగా ఒక గిన్నె తీసుకొని ఇందులోకి వన్ అండ్ హాఫ్ కప్పు దాకా గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. గోధుమ పిండి వేసుకొని ఇప్పుడు ఇందులోకి సన్నగా తరిగినటువంటి ఒక పచ్చిమిర్చి తరుగు, అలాగే ఒక రెమ్మ కరివేపాకు తరుగు, పావు టేబుల్ స్పూన్ ఉప్పు, పావు స్పూన్ జీలకర్ర, అలాగే కొంచెం కొత్తిమీర తరుగును కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని ఒకసారి కలిసేటట్లుగా వాటర్ పోసుకోకముందే కలుపుకోండి. వీటన్నిటిని కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. ఒకేసారి ఎక్కువ వాటర్ పోసుకొని కలిపేసుకోకండి, పిండి అనేది జారుగా అయిపోతుంది. కాబట్టి కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకుంటూ ఉండలేమీ లేకుండా కలుపుకోండి. నాకు ఇక్కడ దాదాపుగా రెండు నుంచి రెండున్నర కప్పు దాకా వాటర్ పడ్డాయండి. చూస్తున్నారు కదండి, పిండి కలుపుకున్న తర్వాత ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. పిండి అనేది మరీ చిక్కగా ఉండకూడదు, అలాగని మరీ పల్చగా కూడా ఉండకూడదండి. పిండి కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ పిండితో దోశల్ని వేసుకుందాం. స్టవ్ మీద dosa ప్యాన్ పెట్టుకొని పిండిని ఒక గెరిట తీసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా దోశల్లాగా వేసుకోండి. Dosa వేసుకున్న తర్వాత dosa మీద కొంచెం ఆయిల్ వేసుకొని dosa ఒకవైపు కాగిందన్న తర్వాత ఇంకొక వైపుకి తిప్పుకోండి. చూస్తున్నారు కదండి, dosa అనేది రెండు వైపులా చక్కగా కాలింది. అంతే అండి. ఇప్పుడు ఇలా తయారైనటువంటి ఈ దోశని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకోండి.
ఈ dosa పిండిలోకి మనం కరివేపాకు తరుగు అలాగే పచ్చిమిర్చి తరుగు వేసుకున్నాం కాబట్టి దోశలు అనేటివి మరీ పల్చగా రావండి. వెయిట్ లాస్ అయ్యే వాళ్ళు ఆయిల్ తినకూడదు అనుకున్నప్పుడు ఈ దోశల్లోకి ఆయిల్ వేసుకోకుండా కూడా ఈజీగా చేసుకోవచ్చు. అంతే అండి, చూస్తున్నారు కదా, ఎంతో సింపుల్గా దోశలు అనేటివి తయారైపోయాయి. మనం తీసుకున్న వన్ అండ్ హాఫ్ కప్ గోధుమ పిండితో ఎనిమిది దోశల దాకా వస్తాయండి. దాన్ని బట్టి మీరు క్వాంటిటీని ఎక్కువ తక్కువ కానీ తీసుకోవచ్చు. ఇలా దోశల్ని చేసుకొని చట్నీ చేసుకునే ఓపిక లేకపోయినా కానీ ఊరగాయ వేసుకొని కమ్మగా తినేయచ్చు.
నెక్స్ట్ వచ్చేసి మనం గోధుమ పిండితోనే కొంచెం కారం కారంగా వెజిటేబుల్స్ వేసుకొని గోధుమ పిండి dosa ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. లేట్ చేయకుండా ఈ dosa తయారీ విధానం చూసేద్దాం.
ముందుగా స్టవ్ మీద బాండి పెట్టుకొని వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఇందులోకే ఆవాలు, జీలకర్ర, పచ్చెనపప్పు అలాగే ఒక రెమ్మ దాకా కరివేపాకు వేసుకొని వీటిని కొంచెం వేపుకోండి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇందులోకే సన్నగా తరిగినటువంటి ఉల్లిపాయ తరుగు అలాగే సన్నగా తరిగినటువంటి టమాటా, పచ్చిమిర్చి తరుగుని యాడ్ చేసుకోండి. నేను ఇక్కడ ఒక చిన్న ఉల్లిపాయ అలాగే ఒక పచ్చిమిర్చి, ఒక టమాటాని తీసుకొని ముక్కలుగా తరిగి వేసుకున్నానండి. మనం తీసుకున్నటువంటి టమాటా, ఉల్లిపాయ అలాగే పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత ఇందులోకి కొంచెం పసుపుని వేసుకొని మొత్తం కలిసేటట్లుగా కలుపుకోండి. ఇవి కొంచెం మగ్గితే సరిపోతుందండి. కొంచెం మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండిని యాడ్ చేసుకోండి. గోధుమ పిండి వేసుకొని ఇందులోకి పావు స్పూన్ ఉప్పు అలాగే చిటికెడు వంట సోడాని వేసుకొని ఒకసారి కలిసేటట్లుగా కలుపుకోండి.
ఒక కప్పు గోధుమ పిండికి దాదాపుగా ఆరు నుంచి ఏడు దోశలు వస్తాయండి.
మొత్తం ఒకసారి కలిసేటట్లుగా కలుపుకున్న తర్వాత ఇందులోకి కొంచెం కొంచెంగా వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని కలుపుకోండి. ఒకేసారి ఎక్కువ వాటర్ పోసుకొని కలిపేసుకున్నారంటే పిండి ఉండలు ఉండలుగా అయిపోతుందండి. కలపడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. కాబట్టి కొంచెం కొంచెంగా వాటర్ని పోసుకుంటూ కలుపుకోండి. పిండి కలుపుకోవడం పూర్తయిన తర్వాత ఇందులోకి మనం వేయించి పక్కన పెట్టుకున్నటువంటి ఆనియన్, టమాటా, పచ్చిమిర్చి మిశ్రమాన్ని యాడ్ చేసుకొని కలుపుకోండి. చూస్తున్నారు కదండి, పిండి కన్సిస్టెన్సీ ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇలా తయారైనటువంటి ఈ పిండితో చకచక దోశల్ని వేసేసుకోవచ్చు. దోశల్ని వేయడానికి స్టవ్ మీద dosa ప్యాన్ పెట్టుకొని కొంచెం వాటర్ చల్లుకొని ఇప్పుడు ఈ dosa ప్యాన్ మీద dosa పిండిని వేసుకోండి. పిండి వేసుకొని పిండిని దోశలాగా స్ప్రెడ్ చేసుకోండి. ఈ దోశలు కొంచెం చిన్నవిగా కొంచెం లావుగా వస్తాయండి. దోశలాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని dosa ఒకవైపు కాలిన తర్వాత ఇంకొక వైపుకి తిప్పుకోండి.
ఇంకొక పక్క కూడా కాలిన తర్వాత దోశని తీసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. చూస్తున్నారు కదండి, dosa అనేది ఎంత చక్కగా కాలి ఉందో. ఇదే విధంగా dosa ప్యాన్ మీద కొంచెం వాటర్ చల్లుకొని పిండి యాడ్ చేసుకొని, మీకు అవసరమైతే రెండు గంటల దాకా పిండిని యాడ్ చేసుకొని దోశలాగా స్ప్రెడ్ చేసుకోండి. ఈ దోశలు అనేటివి మరీ పల్చగా రావండి. మనం టమాటా అలాగే ఆనియన్ని వేసుకున్నాం కాబట్టి దోశలు కొంచెం మందంగానే వస్తాయి. అంతే అండి, చూస్తున్నారు కదా, ఇన్స్టాంట్గా గోధుమ పిండి దోశలు తయారైపోయాయి.
అంతే అండి, చూసారు కదా, ఎంతో సింపుల్గా ఇన్స్టాంట్గా హెల్తీ అయినటువంటి ఐదు రకాల dosa recipes ని. ఈసారి ఏం టిఫిన్ చేసుకోవాలో తెలియనప్పుడు ఇలాగ ఇన్స్టాంట్గా ఈ దోశల recipes ని ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. ట్రై చేసి ఎలా వచ్చాయో మీ కమెంట్స్ని నాతో షేర్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.